ఆలయ ప్రాంగణం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రథసప్తమి వేడుకలకు సంబంధించి అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి గురువారం ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం అభివృద్ధికి ముందస్తు ప్రణాళికతో అభివృద్ధి చేయాలి అని సూచించారు. దేవస్థానంలో ఇంజనీరింగ్ అధికారులు కొరతగా ఉందని దేవాదాయ శాఖ కమిషనర్తో ఫోన్ మాట్లాడి ఏఈని నియమించాలి అని మంత్రి చెప్పగా ఏఈని 2 రోజుల్లో నియమిస్తానని కమిషనర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మాస్టర్ ప్లాన్పై కూలంకషంగా చర్చించడమైందన్నారు. రథసప్తమి ఇప్పటి నుండే ప్రణాళికాబద్ధంగా ఉండాలి అని మంత్రి అధికారులను ఆదేశించారు. సమావేశానంతరం ప్రైవేట్ స్థలాలను మంత్రి పరిశీలించి సత్వర చర్యలు చేపట్టాలి అని శాసనసభ్యులు గొండు శంకర్ ఈవోలను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా joint collector Farman Ahmed Khan, RDO K Sai Pratyusha, municipal corporation commissioner PVVD Prasadarao, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ పట్నాయక్, ఆలయ ఈవో ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
పార్థాలు చూసుకుంటారు.
మళ్ళీ రేపు 2026వ సంవత్సరం జనవరి 25వ తారీఖున
కదిపియద్దు అలా.
ఇదో కొద్దిగా వెనక్కి రండి.
అరసవెల్లి సూర్యనారాయణ స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఈసారి ఆదివారం నాడు రథసప్తమి వేడుకలు వచ్చాయి. అంటే ఈసారి ఎవరు ఊహకి అందని విధంగా
రెడ్డి గారు చేయి కదిపి కదిరే
ప్రజలు వచ్చి సూర్యనారాయణ స్వామిని
ఒక్క నిమిషం,
గుద్దేస్తున్నారు అలా.
దర్శించుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాం. అందులో భాగంగా
కెమెరా వస్తుంది, కొద్దిగా వెనక్కి రండి మీరు.
ఇంకెంత వెనక్కి వచ్చారు స్వామి?
ఆదరా బాదరా కాకుండా జిల్లా యంత్రాంగం కలెక్టర్ స్వప్నిల్ గారి ఆధ్వర్యంలో ఈవేళ ఒక సమావేశం పెట్టుకొని
ఏ స్వామి బుర్ర.
రేపు వస్తున్నటువంటి రథసప్తమి వేడుకలు గత సంవత్సరం కంటే ధీటుగా ఈ వేడుకలు జరపాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో ఈ భాగంగా ఈరోజు మొదటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు, అరసవల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ని అత్యాధునికమైనటువంటి హంగులతో తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దీనికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి ఏవేవి అవసరాలు ఉన్నాయి, ఏ ఫెసిలిటీస్ కల్పించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ప్రసాదం స్కీమ్లో పంపించాం. కానీ ప్రసాదం స్కీమ్లో మన రాష్ట్రమే కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి. ఇవి మంజూరు కావడం చాలా ఆలస్యం అవుతుంది. అందుకే ఈరోజు సమావేశం పెట్టుకొని ప్రసాదం స్కీమ్ వచ్చేలోగా ఈరోజు టెంపుల్ ఫండ్స్ కానీ CGF funds కానీ ఎంతవరకు మనం ఉపయోగించుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు, ఈ ఆలయానికి అత్యంత ప్రధానమైనటువంటిది పుష్కరిణి.
కొద్ది ఇది కొద్ది వెనకరా, కొద్ది వెనకరా. అది చూసుకో.
పుష్కరిణి కూడా మీరు ప్రతినిత్యం పేపర్లో పుష్కరిణి గురించి కూడా రాస్తున్నారు.
అన్నా తోసేస్తాను చూడు. నేను కదా.
దానికి 4 కోట్ల రూపాయలు పెడితే పుష్కరిణి సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. రెండవది అన్నదాన సత్రం. అదేవిధంగా ప్రసాదాలు తయారు చేసి అమ్మడానికి ప్రసాద కౌంటర్ కూడా ఏర్పాటు చేయాలి. దీని అన్నింటికీ మించి ఎవరైతే భక్తులు వస్తారో ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తల నీలాలు అర్పించడం చాలా అలవాటు. తల నీలాలు అర్పించడానికి కేసులు కనిపించాలి కానీ స్నానాలు చేయడానికి వసతి కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు దేవుడికి దండం పెట్టడం వెళ్ళడం తప్ప ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు ఈ ప్రదేశంలో ఉండాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకే వెయిటింగ్ హాల్ కూడా ఒకటి నిర్మిస్తే బాగుంటుందని ఈరోజు సమావేశంలో నిర్ణయం చేశాం.
మీరు పైకి పెట్టేసారు, మొత్తం మీదే కనిపిస్తుంది.
ఇప్పటికే పై అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఏవైతే ఈరోజు ఈ పనులు అనుకున్నాము, ఈ పనులన్నీ కూడా ఒక మాస్టర్ ప్లాన్లో తయారు చేసి ఎస్టిమేషన్లు వేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే CGF grant, temple grant కలిసి ఈ పనులన్నీ మొదటి ఫేజ్లో పూర్తి చేస్తే కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు, గతంలో నేను వచ్చే చెప్పాను, ఈ ఆలయానికి చుట్టుపక్కల చాలామంది ప్రైవేట్ ప్లేసులు ఉన్నాయి.
ఉన్నారులే అక్కడ.
అందులో ఒక 4 వ్యక్తుల ప్లేసులు మనకి చాలా అవసరం. వాళ్ళతో గతంలో మాట్లాడాం, ఇక్కడ ప్లేస్ తీసుకొని 80 ఫీట్ రోడ్లో ఇవ్వాలని. అయితే 80 ఫీట్ రోడ్లో ఉన్నటువంటి మన ఎండోమెంట్ ఈ ఆలయానికి సంబంధించిన ప్లేసు క్లమ్జీగా ఉండటం వల్ల అది ఎవరికి ఇవ్వలేకపోయాం. ఇప్పుడే నేను ఆ ఓనర్స్తో కూడా మాట్లాడాను. అందులో ఒకరిద్దరు ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి అంగీకారం తెలియచేశారు. వాళ్ళకి ఇక్కడ నందనం దగ్గర మనకి ఎకరా 35 సెంట్లు ప్లేస్ ఉంది. ఈ ప్లేస్కి ఆల్టర్నేటివ్గా ఆ ప్లేస్ ఇచ్చి అది కూడా తొందరగా ఖాళీ చేసి ఈ ప్రిమిసెస్ అంతా కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరు కూడా పేపర్లో రోజు రాస్తున్నారు, భక్తులు వస్తున్నారు, ఎండలో నిల్చుంటున్నారు. ఆ రోజు ఆదరాబాదరగా ఉన్నటువంటి షెడ్లన్నీ పీకేశారని చాలా సందర్భాల్లో చూశాం. అయితే వెంటనే దీన్ని తాత్కాలికంగా మనం చలువు పందిరి, అది కూడా ఏదో అస్తవ్యస్తంగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చలువు పందిరి కూడా వేసి వచ్చిన భక్తులకి ఎండ లేకుండా నీడ కల్పించాలి కూడా ఈరోజు సమావేశంలో పెట్టుకొని ముందుకెళ్తున్నాం. అయితే దీని అన్నింటికంటే మించి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని ఈ ఉత్సవాన్ని మనం ముందుంచుకొని ఆ జిల్లా ఫెస్టివల్ కూడా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా మొన్ననే విజయవాడ కనకదుర్గమ్మ ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరిగాయో అదే సమయంలో విజయవాడ ఉత్సవ పేరుతో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఒక కార్యక్రమాన్ని పూనుకుంటే దాతలు చాలామంది సహకరించడానికి ముందుకు వస్తున్నారు. ఈసారి శ్రీకాకుళం ఏదైతే మన రథసప్తమి వేడుకలతో పాటుగా శ్రీకాకుళం ఉత్సవం కూడా 7 రోజుల పాటు జరపాలని ఒక టెంటేటివ్గా అనుకున్నాం. మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని 7 రోజులు కూడా ఈ పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కవర్ అయినట్టుగా వివిధ ప్రోగ్రామ్స్ పెట్టడం, పెద్దలందరికీ.